మొన్న వచ్చిండు అన్నా వీళ్ళకి ఇసొంటి దొంగ అనుకోలే కదనే, గిట్ల అయిపోయింది. దొంగలేనే వాళ్ళు ఉన్నోళ్ళంతా దొంగలే, దొంగలు దొంగలు కలిసి రాజ్యం ఏలుతుర్రు. అందులో ఎవడి దొంగ కాదే, నోటుకు ఓటు దొంగ కాదా నీ గుంపు మేస్త్రి? దొంగల పార్టీ కాదా ఇది? ఇది దొంగల పార్టీ కాదా? దొంగల పార్టీలో దొంగలు ఉండకుంటే ఎవరుంటారన్న? చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏమన్నా అవుతుందా? అయినా పర్వాలేదు, మళ్ళీ గర్జించి తెలంగాణను మీద నిలబెట్టాల్సినటువంటి ఒక అవసరం ఇలా వినోదన్న రూపంలో మనకు తెలిసింది మిత్రులారా. గుర్తు పెట్టుకొని అబ్బ గుర్తుడు గుర్తుటే మల్ల రసమై అరే వెనక ముందు చూసుడేంది రాజన బో రాజన, ఎత్తుక గులాబీ జెండ రాజన బో జన, వెనక ముందు చల్ రాజన అదే
ముందు చూసుడేంది రాజన బొర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజ ఓ రాజన.
ఏ వెనక ముందు ఏ ఏ గీ మోకం గిటి పెట్టు, పక్క చూపులు చూడకురి కాంగ్రెస్ వాళ్ళ లెక్క చక్కగా చూడు రే తెలంగాణ బిడ్డలంతా. ఏ వెనక ముందు చూసుడేంది రాజన బో రాజన, ఎత్తుగా తెలంగాణ జెండ రాజన బో రాజన,
వెనక ముందు చూసుడేంది రాజనవర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజనవర రాజన.
ఏ వెనక ముందు చూసుడేంది రాజన బో రాజన, ఎత్తుగా తెలంగాణ జెండ రాజన బో రాజన. అదే అదే
వెనక ముందు చూసుడేంది రాజనవర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజనవర రాజన.
ఏ బరిగిరి పరిశ అందుకోలే, ఏ బరిగిసి బరిషే బరిష అంటే శూలాలతో పొడతారా ఏంది కాంగ్రెస్ వాళ్ళు? బరిష అంటే ఓటు, బరిగిరి బరిష అందుకోని, బరిగిచి బరిష అందుకోని రాజన బో రాజన, జంగు సైరను రాజన బో రాజన. అదే
వెనక ముందు చూసుడేంది రాజనవర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజనవర రాజన.
ఈ అబద్ధాల ఈ అబద్ధాల ఈ అబద్ధాల ఏదే అబద్ధాలంటే ఏంటిది? ఏదే
కాంగ్రెస్
ఎన్ని గంటీలు? చెవులకు 2 గంటలు చూసినా కానీ 6 గంటలు ఏంది? ఎన్ని గంటలు పెట్టిండు? 3 పువ్వులు, కానీ 6 పువ్వులు ఏంటి? ఏం చేసిరు? ఈ అబద్ధాల కాంగ్రెస్ రాజన బో రాజన, మన ఆగమాగం చేసి మాయ రాజన బో రాజన,
వెనక ముందు చూసుడేంది రాజనవర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజనవర రాజన.
రాజన బో రాజన, మాయముల వాడ రాజ, మా సిరిసిల్ల రాజన, మా హుస్నాబాదు రాజ, మా చొప్పదండి రాజన, మా హుస్నాబాదు మా మానకొండూరు రాజన. పుడితే ఒకటి మా అవ్వ చెప్పింది, బిడ్డ ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు అంటే పోయినావు, తెలంగాణ తెచ్చిరి బిడ్డ. మళ్ళా చెప్తా ఉన్నా, ఇవాళ మళ్ళా వినోద్ నెంబర్ నడు బిడ్డ, అన్నని గెలిపించాలని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అన్న గెలుపు కోసం సచ్చినా పర్వాలేదు, సావడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారో చేతులు ఎత్తురు మొత్తం గ్రౌండ్ అంతా.
అంటే వెమ్లవాడోళ్ళు అట్లనే బతారా? ఎత్తుతలేరు. సొప్పదండలు, వెమ్లవాడలో, హుజురాబాదల్లో, హుస్నాబాదల్లో, మానకొండూరల్లో, karimnagar ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? దేనికి సిద్ధంగా ఉన్నారే? సి సత్తా అరే సంపాలే గాని దేనికోసము? అరే పుడిత ఒకటి సత్య రెండు రాజన ఓ రాజన, ఎత్తుకో తెలంగాణ జెండ రాజన ఓ రాజన. అరే
పుడితే ఒకటి సత్య రెండు రాజన వర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజన వర రాజన.
ఏయ్ పుడిత ఒకటి సత్య రెండు రాజన ఓ రాజన, ఎత్తుకో తెలంగాణ జెండ రాజన ఓ రాజన. అరే
పుడితే ఒకటి సత్య రెండు రాజన వర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజన వర రాజన.
అరే రాజన ఓ రాజన ఓ రాజన ఓ రాజన. చల్ గజ్జలు గజ్జాలు రెండు,
రాజన్న గజలో రాజన్న, గజలో రాజన్న, గజలో రాజన్న, గజలో రాజన్న, గజలో రాజన్న,
గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు. చేను వాయ సెలుక వాయ, మన చెరువు ఎండ బాయి ఎండే. మీరు కూడా మన సేను వాయ సెలుక వాయ. ఏ మీరు అద్దు, నీది ఎండుతలేదా? నా ఒక్కనే ఎండిందా? మరి మీరేం సప్పుడు చేస్తలేదేమే? మన సేను ఎండ సెలుక ఎండే, ఏ అందరూ మన సేను ఎండే సెలుక ఎండే.
గజ్జలో రాజన్న,
ఏ ఎనుకోలో ఏ బాయ్, మన సేను ఎండే సెలుక ఎండే, మన వాగు ఎండే వంక ఎండే, మన సేరు ఎండే సెలుక ఎండే,
గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న.
సేను వాయ సెలుక వాయ, మన మోటారల్ని గాలిపాయ. ఏ లో వోల్టేజ్ బాధతోని ఏమైంది? కాలిపోయిన మోటార్లు, పేలిపోయిన ట్రాన్స్ఫర్లు. ఏమొచ్చింది మన బతుకులకు? మళ్ళా ఈ కష్టాలు పోవాలంటే ఏవాలి? మళ్ళీ కష్టాలు పోవాలంటే ఏం కావాలి? అన్న అమ్మతోటి చెప్తున్నా, మీరు ఉన్నురే. అసలు ఈ మోటార్ల రిపేర్ అని కనబడుతున్నాడే, మళ్ళా స్టార్ట్ అయింది అదే.